ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలను పరిశీలించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలంటూ karimnagar లో సిపిఐ ఆందోళనకు దిగింది. జిల్లా సిపిఐ కార్యదర్శి మరి వెంకటస్వామి ఆధ్వర్యంలో karimnagar కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించింది. అనంతరం కలెక్టర్ పమేళ సత్పతికి విజ్ఞప్తి పత్రాన్ని అందించారు. వరదలను జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని జిల్లా సిపిఐ కార్యదర్శి మరి వెంకటస్వామి డిమాండ్ చేశారు. ఆవేదనలో ఉన్న రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందన్నారు.
వరదలు రావడం, మరి అనేకమైనటువంటి పంటలన్నీ నష్టపోయినాయి. మక్క, అదేవిధంగా మిరప, పత్తి, మరి కుంటలు తెగిపోయి తీవ్రమైనటువంటి నష్టం కొనసాగుతున్నది. ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తగినటువంటి నష్టం ఎక్కడెక్కడ జరిగింది, ఏమి చేయాలని సర్వే చేసి ఆ సర్వేకు ఆధారంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులను సమకూర్చుకోవడంలో వైఫల్యం చెందింది. కేంద్ర ప్రభుత్వం కూడా సవతి తల్లి ప్రేమగా ఈ రాష్ట్రం పైన కొనసాగిస్తున్నది. కేంద్రం తక్షణమే జాతీయ విపత్తుగా ప్రకటించి ఈ రాష్ట్రానికి ఆరు వేల కోట్ల రూపాయలు తక్షణమే మంజూరు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో సంభవించిన అనావృష్టి వల్ల జరిగినటువంటి నష్టాన్ని తక్షణమే ఈ యొక్క దాన్ని మరి యొక్క ఆరు వేల కోట్లు మంజూరు చేసి దీన్ని సర్వే జరిపి వారికి నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉందని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.